రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మీద కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అందులో ఒక అంశం ఏమిటంటే, దేశ స్వాతంత్ర్య పోరాటంలో సంఘ్ పాల్గొనలేదు అని, బ్రిటిష్ వాళ్లకు సంఘ్ పెద్దలు లొంగిపోయారు అని బురద చల్లుతున్నారు. కానీ ఇది పూర్తిగా అబద్ధం. స్వాతంత్ర పోరాటంలో వ్యక్తిగత స్థాయిలో అనేక మంది స్వయం సేవకులు పాలు పంచుకున్నారు. ఇంకా చెప్పాలి అంటే సంఘ్ను స్థాపించిన డాక్టర్ కేశోరామ్ హెడ్గేవార్ స్వయంగా స్వాతంత్ర్య సమరయోధులు. బాల్యం నుంచి డాక్టర్జీ అనేక స్వాతంత్ర్య పోరాటాల్లో పాల్గొన్నారు. మెడిసిన్ చదువుతున్నప్పుడే బెంగాల్లోని అనుశీలన సమితి అనే రహస్య విప్లవ సంస్థలో కీలకంగా పనిచేశారు. విప్లవోద్యమంలోని అన్ని విషయాలను అవగతం చేసుకుని బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా గట్టి పోరాటాన్ని నిర్వహించారు. నాగ్పూర్ తిరిగి వచ్చి కాంగ్రెస్ కార్యకర్తగా వందల గ్రామాలు పర్యటించి వేల మంది యువకులను స్వాతంత్ర్య పోరాటం వైపు మళ్లించారు. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ చివరి వారంలో కాంగ్రెస్ అఖిల భారత మహాసభలు నాగ్పూర్లో జరిగినప్పుడు వాలంటీర్లను సమకూర్చడంలో కీలక పాత్ర ఆయనదే. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పోలీసులు ఆయనపై రాజద్రోహం కేసు పెట్టి ఏడాది పాటు జైలులో బంధించారు. జైలు నుంచి తిరిగి వచ్చాక స్వాతంత్ర్య అనే పత్రికను స్థాపించి స్వాతంత్ర్య పోరాటాన్ని కొనసాగించారు. డాక్టర్జీ స్ఫూర్తితో అనేక వేల మంది స్వయం సేవకులు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. స్వాతంత్ర్యం తీసుకొని వచ్చేందుకు బ్రిటిష్ వారి మీద ఒత్తిడి చేయడంలో కీలక పాత్ర పోషించారు. వందల మంది స్వయం సేవకులు జైలు శిక్ష అనుభవించారు. వాస్తవాలు ఇంత స్పష్టంగా ఉంటే అబద్ధాలతో ఆర్ఎస్ఎస్ మీద బురద చల్లుతున్నారు. కొందరు అబద్ధాల కోరులు ఈ బురదను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.
MyInd Media, the voice of India.